వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మీలో చాలామంది ప్రతిరోజు దేవుని వాగ్దానం రిసీవ్ చేసుకోక మునుపు, వాగ్దానాన్ని వినక మునుపు మరి మీలో చాలామంది చెప్పారు, దిగులుతో, బాధతో, సమస్యతో, వేదంతో, దుఃఖముతో దినాన్ని ప్రారంభించే వాళ్ళం. కానీ ఎప్పుడైతే అనుదిన వాగ్దానము మరి మేము వినడం ప్రారంభించామో ఆ రోజు నుండి దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు, మాకు సహాయపడుతున్నాడు. వాగ్దానాన్ని మేము నమ్ముతున్నప్పుడు ఆ వాగ్దానాన్ని దేవుడు మా జీవితంలో నెరవేరుస్తున్నాడు అని మీలో చాలామంది ఫోన్ కాల్స్ చేసి చెప్తున్నారు, కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. చాలామంది చెప్తున్నారు, అక్క మేము మాత్రం వినడం కాదు, మాలా ఎంతోమంది బాధపడుతున్న వారు ఉన్నారు, వారికి కూడా ఈ వాగ్దానాన్ని మేము షేర్ చేస్తున్నాం. వారు కూడా ప్రభువుని నమ్మాలి, వారు జీవితంలో కూడా వారు దేవుని ఆశ్చర్య కార్యాలు చూడాలి అని మేము మరి షేర్ చేస్తున్నామని మీరు తెలియజేస్తున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఇంకా ఈరోజే మొదటిసారి ఒకవేళ అనుదిన వాగ్దానాన్ని వింటున్న వారు ఉంటే ప్రతిరోజు ఉదయకాలంని వాగ్దానం వస్తుందండి, మీరు వినండి. mispa ministries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదే రీతిగా మీ కామెంట్ రూపంలో మీ ప్రార్థన అవసరత కానీ, లేదంటే మీరు రిసీవ్ చేసుకున్నప్పుడు పొందుకుంటున్న ఆ సంతోషాన్ని కామెంట్ రూపంలో మీరు తెలియజేయచ్చు. అదే రీతిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకులకు చూడండి, ఇంతకు మునుపు మనం చెప్పినట్టుగా ఆ ఒక బిడ్డలు ఏ రీతిగా అయితే వింటూ అనేకులకు షేర్ చేస్తున్నారో మీరు కూడా వింటూ అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇది దేవుని పని అండి. దేవుని పనిలో నీవు అనేకులకు షేర్ చేస్తున్నప్పుడు నీవు దీవించబడతావు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవంతగా దేవుని పనిలో నువ్వు పాలు పొందవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. ఇదే కాలమున దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు గనక అనుదిన వాగ్దానాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యం 18వ అధ్యాయము 9-10 వచనాన్ని చదువుతున్నాను చూడండి. 9 వచనం నుంచి 9-10 చదువుతున్నాను చూడండి. రాత్రివేళ దర్శనమందు ప్రభువు, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండుకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు హింసకుడు, దూషకుడు, హానికరుడు అయ్యున్న సౌలు దేవుని సువార్త ప్రకటించబడొద్దు అని చాలా ప్రయత్నాలు, చాలా ప్లాన్స్ చేసి దేవుని ప్రజల్ని హింసించిన వ్యక్తి సౌలు. కానీ ఎప్పుడైతే దమస్కో ఆ యొక్క ప్రాంతంలో ప్రభు స్వరం విన్నాడో, దర్శించబడ్డాడో, తన జీవితం అంతా మారిపోయి బ్రతుకుటే క్రీస్తు కొరకే బ్రతుకుతాను, చావైతే మేలు అన్నట్లుగా దేవుని కొరకు మరొక బలమైన సాధనగా మార్చబడ్డ వ్యక్తి పౌలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రాంతాల్లో పౌలు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నప్పుడు అతనికి మరి శ్రమలు ఎదురవుతూ ఉండేవి. అలాంటి టైంలో ప్రభువు పౌలుతో మాట్లాడుతూ అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకము, నేను నీకు తోడయ్యున్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడునూ రాడు అంటున్నాడు. హల్లెలూయా. ఒకప్పుడు హాని చేసిన వ్యక్తి సౌలుగా ఉన్నప్పుడు, కానీ పౌలుగా మారిన తర్వాత అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్న వ్యక్తి పౌలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని కొరకు ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడక నా కొరకు సువార్త ప్రకటించు, నా నామమును ప్రచురపరచు, నా నామమును అనేకులకు తెలియచేయి. పౌలా, నువ్వు భయపడద్దు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడండి? నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడునో రాడు అంటున్నాడు. అవును దేవుని ప్రజలరా, ఇదే కాలంలో దేవుని వాగ్దానం వింటున్నా నీవు దేవుని ఆరాధిస్తుండగా, దేవుని సువార్త ప్రకటిస్తుండగా, ఒకవేళ పరిచర్యలో ఉన్నా, లేదంటే నీవు ఏదైనా ఒక పాత్రగా వాడబడుతూ ఉంటే ఏ విషయంలోనైనా నువ్వు భయపడుతున్నావా? హాని జరుగుతుందేమో, అపాయము సంభవిస్తాదేమో అని దిగులు పడుతూ ఉంటే, ఆ రోజు పౌలుతో ప్రభు మాట్లాడి పౌలును బలపరిచి అన్నాడు, హాని నీకు ఏది కూడా జరగదు, ఎవ్వరు కూడా నీ మీదికి రాడు అని దేవుడు పౌలుతో మాట్లాడాడు. ఇదే కాలమున ప్రభు నీతో వాగ్దానం చేస్తూ ఆయన అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడును రాడు అంటున్నాడు. హల్లెలూయా. ప్రభువే అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవ్వడు నీ మీదికి రాడు అంటున్నాడు. నిజంగా ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, ఎవ్వరు కూడా నీకు హాని చేయడానికి నీ మీదికి రారు అని ప్రభు ఇదే కాలంన నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే నీవు ప్రభువు పాత్ర అయి ఉంటున్నావు, ప్రభు యొక్క సాధన అయి ఉంటున్నావు. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఆయన ఏర్పాటులో నీవు ఉన్నావు గనుక ఏది కూడా, ఏ హాని కూడా నీకు జరగదు. ఆయన నీకు తోడై ఉన్నాడు గనుక ఎవ్వడు కూడా నీ మీదికి రాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే డిక్లేర్ చేస్తున్నాడు, దేవుడే అంటున్నాడు, హాని నీకు జరగదు అంటున్నాడు. కాబట్టి ఈ మాట నువ్వు వింటుండగా ధైర్యము తెచ్చుకొని బలపరచబడి ముందు అడుగు వేస్తూ వెళ్ళు దేవుని కొరకు. నువ్వు పరిచర్యలో ఉన్నావా, లేదంటే ఇంకా నువ్వు ఏ రీతిగా ప్రభు పరిచర్యలో నువ్వు వాడబడుతున్నా, నీ కుటుంబ విషయంలో ఏ విషయంలో ఒకవేళ నువ్వు భయపడుతూ ఉంటే, సందేహపడుతుంటే, హాని జరుగుతుందేమో అని నువ్వు దిగులు పడుతుంటే, ఇదే కాలంలో ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, హాని నీకు జరగదు, ఎవ్వరు నీ మీదికి రారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు గనక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటని పట్టుకొని ముందుకు వెళ్ళండి. దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. హాని జరగదు, అపాయము జరగదు. ఆయన నీకు తోడై ఉన్నాడు గనక ఎవరు కూడా లేవరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేచినా వారు నిలబడరు, వారు తరమబడతారు. కాబట్టి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ముందుకు వెళ్ళవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. ఇదే కాలమున మీ కొరకు దేవుని సన్నిధిలోనే ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. ఒకప్పుడు హింసకుడు, దూషకుడు, హానికరుడైన సౌలును అయ్యా మీరు దర్శించి పౌలుగా మార్చి నీ సాధనముగా, నీ బలమైన పాత్రగా నిలబెట్టారయ్యా. ఆ ప్రాంతాల్లో సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని ఏమీ జరగదు, నీ మీదికి ఎవ్వరును రారు అని నీ వాక్య ద్వారా నువ్వు మాట్లాడినావు ప్రభువా. నిజమే అయ్యా, ఈ ఉదయ కాలమున నాయన నీ బిడ్డలు ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు. మీరు వారికి తోడై ఉండగా, వారు నీ కొరకు నిలబడుతుండగా, వారు నీ కొరకు ప్రకటిస్తుండగా, వారు నాయన ఇదిగో నీ సాక్షులుగా వారి కుటుంబ సభ్యుల్లో వారు నిలబడుతుండగా నాయన ఏ హాని జరగదు ప్రభువా. ఎవ్వరు కూడా వారి మీదికి లేవరు ప్రభువా. మీరు వాగ్దానం చేస్తున్నారు. నమ్ముతూ నాయన ఇంకా బలపరచబడి ముందుకు వెళ్తుండగా నీ పరిచర్యలో కానీ వారు ఎక్కడైతే నీకు సాక్షులుగా ఉండి ముందుకు వెళ్తున్నారో ప్రభువా, వారి విషయంలో మీరు కృప చూపి నాయన వారిని నడిపించబోతున్నందుకై స్తోత్రం. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని అదే రీతిగా అనేకులకు షేర్ చేస్తున్న వారిని కూడా పేరు పేరున ప్రభువా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ఆశీర్వదించి మీ నామానికి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీ అందరికీ తోడయ్యుండునుగాక.